హాయ్. ఇంకా గతంలో ఉండిపోయారా? బ్రేకప్స్ కానీ, మోసాలు కానీ, మిమ్మల్ని అవతల ఇబ్బంది పెట్టినాయి కానీ బయటకు వచ్చేయండి. ఎందుకంటే మేబీ మీ గ్రోత్ని ఆపుతున్నాయి అయ్యేమో, మీరు ముందుకెళ్లకుండా మీ కాళ్ళకి బంధాల్లా ఉండిపోయినాయేమో. సో క్షమించడం అంటే ఓడిపోవడం కాదండి. ఆ బాధ వల్ల కోపం, ద్వేషం, ఆ ఎమోషనల్ బర్డన్ ఉందో అది ఇంకా మనకి ఎందుకు ఉపయోగపడదు. సో దాన్ని మర్చిపోవడం, మర్చిపోయి ముందుకెళ్ళటం నేర్చుకున్న రోజే మన లైఫ్ ముందుకెళ్తుంది. ఒక కార్ డ్రైవ్ చేయాలంటే మీరు ముందుకు చూసి నడపాలి కదని, దానికి ఒక రేర్ మిర్రర్ ఉందని దాంట్లో చూసుకుంటూ ముందు నడపలేం కదా. మన లైఫ్ కూడా అంతే అండి. మీరు ఎప్పుడైతే ఆ ఓల్డ్ ప్యాటర్న్లో, ఆ గతంలో, ఆ క్షణంలో ఉండిపోయారో మీ లైఫ్ ముందుకెళ్ళటం మానేస్తుంది. మీరు చేయాల్సిన పనులు, మీరు సాధించాల్సిన విజయాలు, మీరు అనుకున్న లైఫ్ మీరు నిజంగా అచీవ్ చేయాలనుకుంటే గతంలో మీకు జరిగిన మోసాలు కానీ, బ్రేకప్స్ కానీ, ఇంకేమన్నా కానీ దాన్ని అక్కడితో వదిలేసి ముందు మీరేం చేయగలరో చూడండి. Because ఒక మాట చెప్పాలంటే where our focus goes our energy flows. So మనం ఎక్కడ ఫోకస్ చేస్తాం, మన దృష్టి ఎక్కడ పెడుతున్నాం, అక్కడికి మన ఎనర్జీ అంత వెళ్తుంది. సో అలా వేస్ట్ చేసుకోవద్దు. ఆ ఎనర్జీని మీ ఫ్యూచర్ కోసం ఉపయోగించండి, మీ భవిష్యత్తు కోసం ఉపయోగించండి, మిమ్మల్ని నమ్ముకున్న మీ ఫ్యామిలీ కోసం ఉపయోగించండి. లైఫ్లో సాధించాల్సిన ఎంతో ఉందండి. గతం మర్చిపోండి, క్షమించి ముందుకు జరగండి. లైఫ్ చాలా బాగుంటుంది. మీకు కష్టంగా ఉంటే కింద లింక్స్ ఉంటాయి, క్లిక్ చేసి నా వెబినార్స్ రండి. నేను మీకు చాలా సింపుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తాను. సో జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి అని మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ చాలా చిన్నదండి, ముందుకెళ్దాం, గతం వదిలేద్దాం. ఓకే, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకో నలుగురితో షేర్ చేయండి. Thank you. Stay connected. Bye.